ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహాగణుడా, మీకే స్తోత్రాలు దేవా. ఇప్పుడు వరకు ఈ కూడికలో మీరే తోడు నీడుగా ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మంచి వాతావరణం కూడా అనుగ్రహించారు, అందుని బట్టి మీ కృతజ్ఞత స్తుతులు వందనాలు తండ్రి నాయన. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానం చేసుకుని చుండగా మీరే మాతో మాట్లాడి బలపరిచి ఈ గ్రామాన్ని, సంఘంలో కూడి ఉన్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని, సేవకుని కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి బలపరచమని, అతి త్వరలో రానయ్యున్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. రెండు చేతులు చెప్దాం హల్లెలూయా. నేను వచ్చేటప్పుడు వర్షంలో తడుచుకుంటూనే వచ్చాను, కానీ దేవుడు ఏం చేశాడంటే మంచి వాతావరణాన్ని మనకు అనుగ్రహించాడు. నేను జరగదేమో అనుకున్నాను, ఒకవేళ మధ్యలో ఫోన్ వస్తుందేమో తిరిగి వెళ్ళిపోమని అని అనుకున్నాను. కానీ దేవుడు అద్భుత రీతిగా ఈ వర్షంలో నుంచి కూడా దేవుడు విడిపించి మంచి వాతావరణాన్ని దేవుడు అనుగ్రహించి ఇలా మనం అందరం కూడా కూడుకొని దేవుని నామాన్ని ఘనపరచడానికి దేవుడు మంచి వాతావరణం అనుగ్రహించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. అలాగే ప్రాముఖ్యంగా నన్ను ప్రేమతో ఆహ్వానించిన యెహోషువయ్య గారికి, అలాగే అమ్మగారికి, వారి పిల్లలకు వందనాలు. మార్కు సువార్త 4వ అధ్యాయము నేను చదువుతాను, మీరు వినండి. మార్కు సువార్త 4వ అధ్యాయము 37 నుంచి నేను చదువుతున్నాను. పేజీ నెంబర్ 34వ పేజీ, కొత్త నిబంధన 37 నుంచి నేను చదువుతున్నాను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమును తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు ఉన్న దోణి మీద ఏం రేగిందండి? పెద్ద తుఫాను. పడవ ఎలాంటిదంట? చిన్నదంటే 12 మంది, లేకపోతే యేసుక్రీస్తుతో పాటు 13 మంది పట్టే పడవ. ఆ 13 మంది ఉన్న ఆ చిన్న పడవ మీద పెద్ద తుఫాన్ అనేది రేగింది. ఎవరున్న దోణి మీద? యేసుక్రీస్తు ఉన్న దోణి మీదే రేగింది. అందుకే యేసుక్రీస్తు అన్నాడు యోహాను సువార్తలో, ఈ లోకంలో మీకు తప్పక శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, ఎందుకంటే నేను ఈ లోకమును జయించి ఉన్నాను అని దేవుడైన యేసుక్రీస్తు మనకు వాగ్దానాన్ని చేశాడు. ఈ లోకంలో ఏం కలిగిద్దంట? తప్పక శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. రాబోయే రోజులు ఎలా ఉంటాయంటే డబ్బు ఉంటుంది కానీ ధైర్యం ఉండదు. ఆస్తిపాస్తులు పొలాలు ఉంటాయి కానీ ధైర్యం అనేది ఉండదు. ఎవరికి ధైర్యం ఉంటుందంటే దేవుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క అడుగుజాడల్లో ఎవరైతే నడుస్తారో వారికి మాత్రమే దేవుడు ఏం చేస్తాడంటే మంచి ధైర్యాన్ని దేవుడు ఇవ్వగలడు. ఎందుకంటే పరిస్థితులు అలా మారబోతున్నాయి కాబట్టి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తుఫానులు అనేది కేవలము క్రైస్తవుల మీదకే కాదు రేగేది, ప్రతి కుటుంబం మీద కూడా రేగుతాయి. ప్రపంచంలో ఉన్న ప్రతి కుటుంబం మీదకి తుఫాన్లు అనేవి రేగుతాయి. కానీ యేసుక్రీస్తు ఎవరికి తోడుగా ఉంటాడో, యేసుక్రీస్తు ఎవరి జీవితంలో అయితే ఉంటారో వాళ్ళు తుఫాన్లకు తట్టుకొని నిలబడగలుగుతారు. వారి జీవితంలో వచ్చిన భయంకరమైన సమస్యలకు నిలబడగలుగుతారు. దానికి ఉదాహరణ మనం ఎక్కువగా చెప్పుకుంటాం, నీతిమంతుడైన యోబు గారు. యోబు గారికి ఒక్కరోజు తుఫాను వస్తే మొత్తం అంతా కూడా ఏం చేశాడు? సైతాను పాడు చేశాడు. ఏం చేశాడండి? పాడు చేశాడు. అయినా కానీ ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకు. ఎంత ధైర్యం కావాలో తెలుసా మాట మాట్లాడతాకి? ఎంత ధైర్యం కావాలి? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉండునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. యెహోవాను స్తుతించటం మంచిది, దేవుణ్ణి స్తుతించండి. కాబట్టి నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడంట. కాబట్టి మనం ఎక్కువగా శాతం ధైర్యం దేన్ని బట్టి తెచ్చుకోవాలి తెలుసా? దేవుడైన యేసుక్రీస్తుని బట్టి మనం ధైర్యాన్ని తెచ్చుకోవాలి. మనకున్న ఆరోగ్యాన్ని బట్టి కానీ, డబ్బును బట్టి కానీ, తెలివితేటలను బట్టి కానీ, ఆస్తిపాస్తులను బట్టి కానీ, స్థలాలను బట్టి కానీ, వీటిని బట్టి ధైర్యం ఎప్పుడు ఉండకూడదు మనకి. అవి ఏ రోజైనా తలకిందులు అవ్వచ్చు. ఏ రోజైనా సరే మన జీవితం ఎటు ఏ విధంగా మారుద్దో ఎవరు కూడా తెలియదు. వాటిని బట్టి కాదు, వాటిని వినియోగించుకోండి.
వాటిని మీకు దేవుడు ఇచ్చాడు కాబట్టి చక్కగా వాటిని వాడుకోండి, తప్పులేదు. కానీ వాటిని బట్టి ధైర్యంగా ఉండకూడదు. దేనిని బట్టి ధైర్యంగా ఉండాలంటే దేవుడు నా జీవితంలో ఉన్నాడన్న ధైర్యం మనకేముండాలి? ఎక్కువగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి. అప్పుడు మన జీవితంలో కొన్నిసార్లు మన జీవితం మంచిగా ఉన్నా లేకపోయినా సరే మనం ఎలా ఉంటామంటే మంచి ధైర్యంతో ఉంటాం. ప్రసంగి గ్రంథంలో ఉంది, దేవుడు సుఖ దుఃఖాలను జత పరిచి అంటే భార్యాభర్తల్లాగా సుఖ దుఃఖాలను దేవుడు ఏం చేశాడు? జతపరిచి ఉంచాడు. కాబట్టి మనకు చాలా ధైర్యం అవసరం. మన జీవితంలో ఎంత పెద్ద తుఫాను రేగినా అణిచివేయగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఉన్నాడు అన్న విశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. మన జీవితంలో ఎంత పెద్ద తుఫాను రేగినా సరే, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే, నువ్వు దేవుని పాదాలు పట్టుకున్నట్లయితే అటువంటి ఎంత పెద్ద సమస్యనైనా సరే దేవుడు ఏం చేస్తాడంటే నీ పాదాల కింద దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణే నిండిపోయెను. ఒక విషయం మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. పడవ నీళ్ళతో నిండిపోతే ఏమైంది? మునిగిపోద్ది. ఏమైందండి? మరి మునిగిందా? యేసుక్రీస్తు మన జీవితంలో ఉంటే సమస్యలతో నిండిపోవచ్చేమో కానీ యేసయ్య అన్నాడు, నా చిత్తం లేకుండా మీ తల వెంట్రుకలలో ఒక వెంట్రుక కూడా రాలదు. దేవుడు రాలదన్నాడు. అంత గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో సమస్యలు నిండిపోవచ్చు, మన హృదయంలో భారంతో నిండిపోవచ్చు, మన మనసంతా వేదనతో నిండిపోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయన శాంతినే, ఆయన సమాధానాన్ని లోకం ఇచ్చినట్లుగా కాదు, ఆయన శాంతినే దేవుడు మనకేం చేస్తాడు? అనుగ్రహిస్తాడు. లోకం ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? సినిమాలు చూస్తే కానీ సంతోషంగా ఉండరు, సీరియల్ చూస్తే కానీ సంతోషంగా ఉండరు, మంచి ఆహారం ఉంటే కానీ తృప్తి ఉండదు. కానీ దేవుడిచ్చే సమాధానం ఏంటో తెలుసా? ఇవేవి బాగా లేకపోయినా సరే నిబ్బరంగా ఉంటావు, ధైర్యంగా ఉంటావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంట? చక్కగా హాయిగా నిద్రపోతున్నాడు. అంటే ఏం చేస్తున్నాడు దేవుడు? హాయిగా నిద్రపోతున్నాడు. మీకు విషయం నేను చెప్పనా? దేవుడు నిద్రపోయే వాళ్ళకి నిద్ర లేకుండా చేయగలడు. నిద్ర లేని వాళ్ళకి మనశ్శాంతిగా నిద్రపట్టే భాగ్యాన్ని దేవుడు ఇవ్వగలడు. దేవుడు దేన్నైనా చేయగలడు.
ఆయన భక్తులకి దేవుడు మంచి నిద్రనిస్తాడు. యోనా తప్పిపోయినా సరే, పెద్ద తుఫాను వచ్చినా సరే ఎంత మంచి నిద్రపోతున్నాడు. అందరూ గందరగోళం అయిపోయారు కానీ, అవునా, యోనా భక్తుడు తప్పాడు ఆల్రెడీ, అయినా సరే దేవుని బిడ్డే కాబట్టి చుట్టూ పరిస్థితి బాగా పోయినా సరే వాడ దిగువ భాగానికి వెళ్ళి గురకబెట్టి ఏం చేస్తున్నాడు? హాయిగా నిద్రపోతున్నాడు. ఆఖరికి చేప కడుపులో కూడా ఏం చేశాడు? హాయిగానే ఉన్నాడు, నిద్రపోయాడు. ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నా సరే, నీ జీవితంలో ఎటువంటి సమస్యలు నిన్ను తాగుతున్నా సరే, దేవుడు నీతో ఉంటే గనుక నీ జీవితం మునిగిపోనే మునిగిపోదు, తారుమారు కాదు. మీ బిడ్డల భవిష్యత్తు కానీ, మీ భవిష్యత్తు కానీ, మీ యొక్క జీవితం కానీ, మీరు కోరుకున్న విషయాలు కానీ, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తూ ఆయన చిత్తాన్ని వెతుకుతూ ఆయన యొక్క అడుగుజాడల్లో గనక మీరు జీవించినట్లయితే మీ కుటుంబాలను దేవుడు ఏ రోజు కూడా ముంచనే ముంచడు. ఏ రోజు కూడా ముంచడు. యేసుక్రీస్తు ముంచేవాడా? ఎప్పుడు కూడా ముంచేవాడు కాదు. మీ బైబిల్ గ్రంథాన్ని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదువుకోండి. మునిగిపోయిన వాళ్ళని దేవుడు లేపాడే కానీ ఏ ఒక్క కుటుంబాన్ని కూడా దేవుడు ముంచనే ముంచలేదు. ఏ ఒక్క కుటుంబాన్ని కూడా ముంచలేదు. మా సంఘంలో ఒక ఆవిడకి బాప్తీసం ఇస్తుంటే, బాప్తీసం ఇచ్చేటప్పుడు ఏం చెప్తాం? అమ్మా ఇలా జీవించాలి, రక్షించబడిన తర్వాత ఇలా జీవించకూడదు, ఇలా జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అని మా నాన్నగారు మా సంఘంలో బాప్తీసం ఇచ్చే ఆవిడికి చెప్తున్నాడు. చెప్తుంటే ఆవిడ ఏ పరాలు ఏం చేసిందంటే, మా నాన్నగారు ఇలా ఉండాలి, అలా చేయకూడదు, ఇలా బాప్తీసం తీసుకున్న తర్వాత ఇలా బ్రతకాలి, ఇలా భక్తిగా జీవిస్తే దేవుడు మన కుటుంబాన్ని జీవిస్తాడని చెప్తుంటే ఆవిడ ఏ పరాలు ఏమంటుందో తెలుసా? ఆవిడ కూడా క్రైస్తవురాలే. ఆవిడ ఏమంటుందండి తెలుసా? పాస్టర్ గారు మా ఏ పరాలను మంచుమాకని అంటుంది. ఏమంటుంది? మంచుమాకని అంటుంది. అర్థమైందా మీకు? అలా జీవించండి, ఇలా జీవించకూడదు, ఇలా జీవిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడంటే ముంచేస్తున్నావు అంట. మీరు గనక దేవుని చిత్తానుసారంగా జీవిస్తే మీరు మునగరు. నేను చెప్తున్నాను, ఎవరైతే మీరు ముంచుతున్నారని పాస్టర్ గారు అందో ఆవిడ ఈరోజు మునిగిపోయి ఉంది. ఎవరైతే మునిగినా పర్లేదు దేవుడు నాకు కావాలని బాప్తీసం తీసుకుందో ఈరోజు ఆవిడ ఆశీర్వదించబడి ఉంది. హల్లెలూయా.
కాబట్టి దేవుడు ముంచేవాడు కాదు, మనమే మునిగిపోతాం అనవసరంగా. మనమే దేవుని చిత్తానికి వ్యతిరేకతగా వెళ్ళిపోయి మనమే మునిగిపోతాం. కానీ దేవుడు ఎవరిని కూడా ముంచే దేవుడు కానే కాదు. నీ జీవితంలో ఎన్ని అలలైనా రాని, ఎన్ని తుఫాన్లైనా రాని, ఆ తుఫాన్ల మీద నువ్వు దేవుడు నిన్ను నిలబడతాడు. కానీ మునిగిపోయే వ్యవహారంలోకి దేవుడు తీసుకురాడు. ఒకవేళ నువ్వు పేతురు గారిలాగా అవిశ్వాసంతో మునిగిపోతున్నా సరే దేవుడు ఏం చేస్తాడు? తన దక్షిణ హస్తాన్ని చాపి అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అని లేపి దేవుడు ఏం చేస్తాడు? మునిగిపోయే నిన్ను సమస్యల మీద నడుచుకుంటూ దేవుడు నడిపించి దేవుడు నిన్నేం చేస్తాడంటే నువ్వు కోరుకున్న రేవుకు దేవుడు నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. నువ్వు కోరుకున్న రేవుకు. సంఘానికి వచ్చి మనం ఏం చేస్తాం చెప్పండి? మంచి కోరికలే కదా మనం కోరుకునేది. ఎవరు కూడా చెడు కోరికలు ఎవరు కోరుకోరు కదా. మనం ఏం చేస్తాం? సంఘానికి వచ్చి మొట్టమొదటిగా ప్రభువా ఆత్మీయంగా జీవించే భాగ్యాన్ని దయచేయమని కోరుకుంటాం. మంచి కోరికే. దేవుడు ఏం చేస్తాడు? ఆ కోరికను నెరవేరుస్తాడు. మరలా ఏం చేస్తాం? ప్రభు ఇల్లు లేకపోతే నాకు ఇల్లు దయచే ప్రభు అని కోరుకుంటాం. ఏదో సందర్భంలో దేవుడు ఏం చేస్తాడు? ఆ కోరికను నెరవేరుస్తాడు. స్థలం లేకపోయింది అనుకోండి, ఏం చేస్తాం మనం? సంఘానికి వచ్చి ప్రభు నాకు స్థలము లేదయ్యా, నాకు స్థలం దయచేయమంటే దేవుడు ఏం చేస్తాడు? ఆ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. ఆరోగ్యం లేకపోతే ఏం చేయాలి మనం? సంఘానికి వచ్చి దేవుని సన్నిధిలో కోరుకుంటాం, ప్రభా నాకు ఆరోగ్యం లేదు, లేకపోతే నా కుటుంబంలో వాళ్ళకి ఫలానా విషయంలో ఆరోగ్యం అనేది లేదు ప్రభు, ఈ కోరికను మన్నించి సఫలం చేయమంటే దేవుడు ఏం చేస్తాడు? తీరుస్తాడు. అందుకే కీర్తన గ్రంథంలోకి ఉంది కదా, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచును. అందుకే హెబ్రీయులు రాసిన పత్రికలో కూడా ఉంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చేవాడు ఫలము దయచేయవాడనియు దేవుడు ఉన్నాడనియు నమ్మవలెను కదా. కేవలం ఆధ్యాత్మికమైన ఫలాలేనా? అటు ఆత్మీయంగాను ఫలించాలి, ఇటు శారీరకంగాను ఫలించాలి. పేతురు గారు ఏమన్నాడు? ప్రభా నిన్ను వెంబడిస్తూ వెంబడిస్తూ మాకన్నీ ఉన్నాయన్నీ మేము విడిచిపెట్టి వచ్చేసాం ప్రభా, భవిష్యత్తులో మా గతి ఏంటంటే దేవుడు అన్నాడు, ఇహలోకంగాను ఫలిస్తావు, పరలోకంగాను ఫలిస్తావు, రెండు విధాలుగా ఫలిస్తావు. కానీ నా చిత్తానుసారంగా జీవిస్తే రెండు విధాలుగాను ఫలిస్తావు. కాబట్టి సంఘానికి వచ్చినప్పుడు మనం ఏ కోరిక కోరుకున్న దేవుని చిత్తానుసారంగా మంచి నిర్ణయంతో కోరిక కోరుకుంటే దేవుడు ఏం చేస్తాడు? మనం ఖచ్చితంగా ఆ తుఫాను నుంచి విడిపించి దేవుడు ఏం చేస్తాడు? ఆస్వాదిస్తాడు. ఈ యొక్క 4వ అధ్యాయం కింద ఏ అధ్యాయం ఉంది? 5వ అధ్యాయం ఉంది. ముగ్గురు ఉన్నారు మునిగిపోయి అక్కడ. ఎంతమంది ఉన్నారు? ఎవరు? శాన దయ్యం పట్టిన వాడు ఒకడు, అలాగే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం రోగంతో ఉన్న ఒక స్త్రీ, మూడవది యాయీరు అనే అధికారి. ముగ్గురు మునిగిపోయి ఉన్నారు.
ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? ఎంత పెద్ద తుఫాన్ అయినా రేగని నేను మీ జీవితంలో గనక వస్తే ఆ తుఫాన్ ఏమైద్ది? సమాధానంగా మార్చబడదు. ఏ విధంగా మార్చబడద్దండి? సమాధానంగా మార్చబడద్దు. కానీ మీరేం చేయాలి? దేవుని దగ్గరకు రావాలి. దేవుని దగ్గరికి రావటం అంటే మందిరానికి వచ్చారు, మంచిదే. మందిరానికి వచ్చిన మీరేం చేయాలంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎరిగి, దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి, ప్రభా నీ చిత్తం ఏదని గ్రహించి, ఎందుకంటే కీర్తన గ్రంథంలో ఉంది, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. చాలామంది జీవితాల్లో సంతోషం లేకపోవటానికి కారణం ఏంటంటే దేవుని చిత్తం చేయరు. ఏ చిత్తం చేయరండి? దేవుని చిత్తం చేయరు. మందిరానికి వస్తారు కానీ దేవుని చిత్తం చేయరు. ఒక ఆయన అంట తాసుపాము దొక్కాడు అంటే ఏంది పేపాము దొక్కాడు? తాసుపాము దొక్కాడు. వాళ్ళ చర్చిలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఉపవాస ప్రార్థనలు జరుగుతుంటే వెళ్ళాడు, తాసుపాము తొక్కేసి స్నానం చేసి మందిరానికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. పాటలు అయిపోయిన తర్వాత వాక్యానికి ముందు అందరూ కలిసి ఏకధీటుగా మనసుతో ప్రార్థన చేస్తుంటే ఈయన మీదకి ఏమొచ్చేసింది? అది వచ్చేసింది. ఏమొచ్చింది? తొక్కింది వచ్చేసింది. తొక్కింది వచ్చేస్తే పాస్టర్ గారు అన్నాడంట, మంచి విశ్వాసి అయినా ఈయన మీదకి ఎందుకు వచ్చేవంటే మనోడు మందిరానికి వస్తాడు కానీ దేవుడు మాట వినడంట. ఏముంది? మనోడు మందిరానికి వస్తాడు కానీ దేవుడు మాట వినండి. ఏమైంది? ఏ విషయంలో మాట వినలేదంటే బయటికి వెళ్ళి మందిరం చుట్టూరు తిరగమన్నాడంట. ఏం తిరగమంది? బయటికి వెళ్ళి మందిరం చుట్టూ చూడమంటే ఇసుక ఉందంటే ఏముంది చెప్పండి? మంత్రించిన ఇసుక. అంటే ఆయనకి భయం ఏంటి? దేవుని మందిరంలోకి వచ్చినా సరే పాము అక్కడికి వచ్చి నన్ను కరిచేసద్దేమోనని భయం వేసి ఏం చేశాడంటే మందిరానికి వచ్చే ముందు మంత్రించేవాడి దగ్గరికి వెళ్ళి నేను పావును తొక్కాను ఇసుక మంత్రించమంటే వాడేమో మంత్రించిన ఇసుక ఇచ్చాడంట. ఈయన ఎవరు కంచేశాడు తెలుసా? దేవుడు మందిరానికే కంచేశాడు. ఈయన దేనికి కంచేశాడు? దేవుని మందిరానికి కంచేశాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఎక్కడో ఉంది, దేవుడి మందిరాల్లో కూడా దయ్యాలు వస్తాయి మాట వినకపోతే. దేవుడు చిత్తంలో ఉంటే మీరు సమాధిలో ఉన్న దెయ్యాలు ఏమి కూడా చేయలేవు. ఆయన తెలివి చూడండి, తోసపావం తొక్కాడని ఇసుక మంత్రించిన ఇసుక తీసుకొచ్చి చర్చి చుట్టూ జల్లాడంట. దేవుడు చిత్తం చేసినట్లా ఆయన చిత్తం చేసినట్లా చెప్పండి? ఆయన స్వచిత్తము చేశాడు. చాలామంది జీవితాల్లో ఆశీర్వాదం అందుకే ఉండదు. మందిరానికి వస్తారు తప్ప పాస్టర్ గారి భజన పాస్టర్ గారిదే, విశ్వాసుల భజన విశ్వాసులదే. అందుకే సంతోషం ఉండదు. కానీ దేవుని చిత్తానుసారంగా జీవించండి, దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. 5వ అధ్యాయంలో మొట్టమొదటిగా మీరు చదవవసరం లేదు, కానీ శానా దెయ్యం పట్టినవాడు. ఏం దెయ్యం పట్టినవాడు?
శానా దెయ్యం పట్టినవాడు, వాడిని గొలుసులతో కట్టేశారంట. కాళ్ళకి గొలుసులు వేసారు, చేతులు గొలుసేసారు. వాళ్ళలో ఉన్న దెయ్యం పవర్ ఎంతటిదంటే ఎన్ని బలమైన గొలుసులు వేసినా కానీ వాడు ఏం చేస్తున్నాడు? గొలుసులన్నీ కూడా తెంపేస్తున్నాడు. గొలుసులన్నీ కూడా తెంపేస్తున్నాడు. గొలుసులన్నీ తెంపేసి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు? సమాధుల్లోకి వెళ్తున్నాడు. తండ్రికి సంతోషం లేదు, తల్లికి సంతోషం లేదు, ఒకవేళ తోబుట్టిన వాళ్ళు ఉంటే తోబుట్టిన వాళ్ళకి సంతోషము లేదు, గ్రామస్తులకు సంతోషం లేదు. వాడిని చూస్తే వీళ్ళు వణుకుపోతున్నారు, పిల్లలు వణుకుపోతున్నారు, ఎవరు కూడా సమాధానం లేదు. కానీ ఎప్పుడైతే దేవుడైన యేసుక్రీస్తు ఆయన దగ్గరికి వెతుక్కుంటూ వచ్చారో ఆ శానా దేవి ఏం చేసింది? ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. విడిచిపెట్టి ఏం చేసిందంట? వెళ్ళిపోయింది. అప్పుడు దేవుడైన యేసుక్రీస్తు అన్నాడు, మంచి బట్టలు ఇచ్చి కట్టుకోరబ్బాయి అని మంచి వస్త్రాలు ధరింపజేసి, నీవు నీ గ్రామానికి వెళ్ళి నీకు జరిగినవన్నీ దేవుడు ఏమైతే నీ పట్ల చేశాడో నీ కుటుంబానికి నీ గ్రామానికి తెలియజేసి నాకు సాక్షిగా బ్రతకమని దేవుడైన యేసుక్రీస్తు ఏం చేశాడంటే ఆయన్ని బాగు చేశాడు. ఏం చేశాడు? నువ్వు ఆయన దగ్గరికి వచ్చినా బాగుపడతావు, దేవుడు నీ దగ్గరికి వచ్చినా బాగుపడతావు. బాగుపడ్డాడు, మునిగిపోయాడు చెప్పండి? బాగుపడ్డాడు. మీరు ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే ఎవరైనా అంటే ప్రార్థనకి ఎందుకు వెళ్తున్నావు, ఆ దేవుడు నిన్ను ముంచేస్తాడు, చాలా కఠినమైన నియమాలు ఉంటాయి, క్రమశిక్షణతో కూడా ఉంటుంది అని అన్నారనుకో, మీరు అనండి, క్రమశిక్షణ కలిగిన జీవితం ఆశీర్వాదమా, క్రమం లేని జీవితం ఆశీర్వాదమా? క్రమశిక్షణ కలిగిన జీవితమే ఆశీర్వాదం. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆ యొక్క శానా దెయ్యం పట్టినవాడు మునిగిపోలేదు. మునిగిపోయిన వాడిని దేవుడు ఏం చేశాడంటే మంచిగా దేవుడు అతన్ని బాగు చేశాడు. హల్లెలూయా. రెండోదిగా 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ. ఎన్ని సంవత్సరాల నుంచి అండి? 12 సంవత్సరాల నుంచి పావలాతో సహా హాస్పిటల్ ఖర్చు పెట్టేసింది. పావలాతో సహా హాస్పిటల్ ఖర్చు పెట్టేసింది. చాలామంది ఏం చేస్తారంటే హాస్పిటల్కి ఎన్ని వేలైనా ఖర్చు పెడతారు. 10 మంది కుష్ఠరోగులతో దేవుడు ఏమన్నాడు? మీరు వెళ్ళండి బాగుపడతారు, మీరు వెళ్ళి మోషే నియమించిన కానుకను ఏర్పాటు చేసుకొని ఎవరికి కనబడమన్నారు? సేవకుడికి కనబడమన్నాడు దేవుడు. వీళ్ళు మార్గం మధ్యలో వెళ్తున్నాగానే దేవుడు కనికరించి ఆగలేక దేవుడు మధ్యలోనే స్వస్థపరిచేశాడు. మధ్యలోనే స్వస్థపరిస్తే 9 మంది ఎక్కడికి పోయారు? ఒకడు పేకాటకు పోయాడు, ఒకడు తాగుడుకు పోయాడు, ఒకడు చికెన్ తింటకు పోయాడు, ఒకడు బిర్యానీ తింటకు పోయాడు, తొమ్మండుగురు పోయారు. కానీ ఒక్క అన్య జనుడు మాత్రం యేసయ్య దగ్గరకు వచ్చి ఏం చేశాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. చాలామంది హాస్పిటల్కి ఎంతైనా పెడతారు కానీ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన మాత్రం చేయరు. నేను హాస్పిటల్ చూపించుకోవద్దు అంటలేదు, బైబిల్ ఎక్కడ కూడా హాస్పిటల్కి వెళ్ళొద్దని చెప్పలేదు, హాస్పిటల్కి వెళ్ళండి, అలాగే ప్రార్థన కూడా చేసుకుని. నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, మీ జీవితంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న సమస్య అయినా సరే, అది 12 అవ్వచ్చు, 38 అవ్వచ్చు, అది ఇంకేదైనా అవ్వచ్చు, ఇంకెన్ని సంవత్సరాలైనా అవ్వచ్చు, యేసుక్రీస్తును సరిగ్గా పట్టుకొని నన్ను బాగు చేస్తావా లేదని ఆయన పాదాలు పట్టుకుంటే గనుక ఒక్క క్షణం చాలు, నీ జీవితంలో సంతోషం వచ్చేస్తుంది. హల్లెలూయా. ఈవిడేం చేసిందంటే యేసుక్రీస్తును విని గురించి విని వెనకనమాల వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టి ఏమైందంట? బాగుపడిందంట. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళు బాగుపడతారు. ఆఖరిగా చెప్తున్నాను, అధికారి యొక్క కుమార్తె, ఎవరి కుమార్తె? అధికారి యొక్క కుమార్తె. మీ అందరికీ తెలుసు కాబట్టి చదివించట్లేదు. పని వాళ్ళు వచ్చారు, ఆయన దగ్గరకు వచ్చి ఏమన్నారంటే, బోధకుని నువ్వు ఇక శ్రమ పెట్టొద్దు, నీ కుమార్తె ఏమైపోయింది అన్నారు, చనిపోయింది. యేసుక్రీస్తు ఏమన్నాడు తెలుసా? వాళ్ళని చూసి, వాళ్ళ మాటలను లక్ష్య పెట్టొద్దు. ఏం పెట్టొద్దు? వాళ్ళ మాటలను లక్ష్య పెట్టొద్దు. లోకస్తులు ఏమంటారు తెలుసా? వీళ్ళ కుటుంబం పరిస్థితి అయిపోయింది, దీని జీవితం అయిపోయింది, వీడి జీవితం అయిపోయింది, ఇక వీళ్ళు బాగుపడటం అనేది అసాధ్యం అనుకుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, వాళ్ళ మాటలను నీవు వినొద్దు. యేసయ్యను పట్టుకుంటే నీ జీవితం చనిపోయిన పరిస్థితిలాగైనా ఉండొచ్చు, కంపు కొట్టొచ్చు, నీ జీవితంలో భయంకరమైన కంపు కొట్టొచ్చు, ఎటువంటి స్థితిలో అయినా ఉండొచ్చు. కానీ దేవుడు తలుచుకున్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను అద్భుత రీతిగా స్వస్థతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పట్టించుకోవద్దు, లోకస్తుల మాటలు పట్టించుకోవద్దు. ఎవరి మాటలు పట్టించుకోవాలండి? యేసయ్య మాటలు పట్టించుకోవాలి. ఆయన మాట గట్టిగా పట్టుకోండి, యేసయ్య మాట గట్టిగా పట్టుకోండి. వాక్యాన్ని ప్రతిరోజు చదవండి. ఆయన మాట్లాడాడంటే ఖచ్చితంగా ఆయన మాట తప్పని దేవుడు కానే కాదు. మాట తప్పడు ఆయన మాట తప్పడు. 24వ సంవత్సరం నాకు ఏబు గారికి లేక యెషయా గ్రంథంలో ఉంది కదా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఎక్కడ కూడా కొంచెమైనను స్వస్థత లేదన్నట్టు బాడీ అంతా చెడిపోయింది. బాగుపడటం అసాధ్యం అనుకున్నాను. పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఇంత బలంగా లేను, ఇంకా వీక్గా ఉన్నాను. బాగుపడటం అసాధ్యం అనుకున్నాను. డాక్టర్లు చెప్పారు తగ్గకపోతే ఏదో ఒక అవయవమైన చెడిపోద్దని చెప్పారు, కిడ్నీ కానీ లివర్ కానీ ఫెయిల్ అయిపోద్దని చెప్పారు. కానీ వాళ్ళ మాటలు నేను పట్టించుకోవాలి. దేవుడు నాకు ఏ వాగ్దానం ఇచ్చాడు తెలుసా? మార్కు సువార్త 5వ అధ్యాయం అంతా వాగ్దానం ఇచ్చాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం అంతా వాగ్దానం ఇచ్చాడు. దేవుడు కృపను బట్టి వారి మాటలు పట్టించుకోలేదు. వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేశాను. కానీ వాళ్ళకి అసాధ్యం అనుకున్నారు. దేవుడు కృపను బట్టి 7 నెలల్లోనే మెడిసిన్ ఆఫ్ చేశారు. హల్లెలూయా. 7 నెలలు నన్ను చూస్తే మీకు వాంతులు వచ్చేస్తాయి.
నన్ను చూస్తే ఆ వాసనకి మీరు తట్టుకోలేరు. నేను ఇక్కడ నుంచున్నానంటే ఈ రూమ్ అంతా నా చర్మే ఉంటుంది, ఊడిపోద్ది అనమాట. నా చర్మం ఎంతగా ఊడిపోయిందంటే అంతగా ఊడిపోయింది నా చర్మం, అటువంటి రోగం వచ్చింది. కానీ దేవుడు ఏం చేశాడంటే అద్భుత రీతిగా కార్యాన్ని దేవుడు చేశాడు. మునిగిపోయాను నేను. అక్కడ వాళ్ళు అన్నారు కొంతమంది, వీడు చనిపోతే బాగుండు అనుకున్నారు. ఎందుకంటే అక్కడ దేవుణ్ణి ఎరగక. కానీ దేవుడు ముంచనే ముంచడు, ముంచడు, ఖచ్చితంగా ముంచడు. యేసుక్రీస్తు లోకానికి వచ్చింది ముంచటానికి కాదు, మునిగిన వారిని లేపి కుటుంబాలను బాగు చేయటానికి. యేసుక్రీస్తు లోకానికి వచ్చింది ముంచటానికి కాదు, మునిగిపోయిన వారిని రక్షించి స్వర్గానికి దేవుడు అర్హులుగా మార్చటానికి. కాబట్టి విశ్వాసం ఉంచండి. మీ జీవితంలో ఎంత పెద్ద తుఫాన్లు రేగినా, మీ జీవితంలో ఎంత పెద్ద సమస్యలు వచ్చినా సరే నిన్ను దేవుడు ముంచనే ముంచడు. సైతాన్ని ముంచాలని చూసినా సరే దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే యోబు వలె దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి విశ్వాసం ఉంచండి, ధైర్యంగా ఉండండి. దేవుడు మీ కుటుంబాలను అబ్రహాములాగా అన్ని విషయాల్లో ఆశీర్వదించి బలపరచునుగాక. మీ అందరికీ వందనాలు. సేవకుల కుటుంబానికి కూడా వందనాలు.
ప్రభా, ఈ రీతిగా నీ సన్నిధిలో చేర్చినందుకే నీకు వందనాలు. దూరం నుంచి కూడా ఎంతో ప్రయాసపడి మరి వర్షాన్ని కూడా లెక్క చేయక నీ సన్నిధికి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ పాదాలకు వందనాలు. మీరే మాకు తోడుగా ఉండి ఇంతవరకు నడిపించారు ప్రభా తండ్రి. ఇదిగో నాయన, అవును నాయన, మా జీవితంలో తండ్రి మునిగిపోకుండా మమ్మల్ని లేవనెత్తగలిగినటువంటి దేవుడు నీవని ప్రభా నీ లేఖనము ద్వారా మాతో మీరు మాట్లాడినందుకై నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అవును ప్రభా, మా జీవితంలో తండ్రి మేము నాయన మిమ్మల్ని బట్టి మేము ధైర్యపరుచుకునేటువంటి వారమై ఉన్నాం. ఎందుకంటే ప్రభా, మునిగిపోవలసినట్టు మా జీవితాలు ప్రభా తండ్రి లేవనెత్తగలిగినటువంటి వాడు నీవే గనుక నీకు వందనాలు ప్రభా. దావీదు జీవితంలో కూడా మునిగిపోవలసినటువంటి వాడు దేవుణ్ణి బట్టి నేను ధైర్యపరుచుకుని అన్నాడు ప్రభా. అలాగే మా జీవితాల్లో ప్రభా, ఒకవేళ ఎవరమో కూడా తండ్రి సమస్యలను బట్టి, పరిస్థితులను బట్టి ఎవరు కూడా నాయన మునిగిపోయేటువంటి పరిస్థితి లేకుండా మీరు లేవనెత్తగలిగిన దేవుడు అని నీ వైపు చూసినప్పుడు పేతురు కేక వేసిన రీతిగా కేక వేసినప్పుడు నువ్వు లేవనెత్తగలిగినటువంటి దేవుడు అని నీ లేఖనము ద్వారా మా ఒక్కొక్కరితో మీరు మాట్లాడినందుకే నీకు వందనాలు. వారి హృదయంలో వారిని ఫలింపజేసి నడిపించవలసిందిగా నీ నామాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తూ మీరు సహాయం చేసి నడిపించమని అదే యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మరొక సంవత్సరం దయా కిరీటాన్ని మీరు అనుగ్రహిస్తున్నందుకై వందనాలు స్తోత్రాలు ప్రభా. మరి రాత్రికాల సమయంలో ప్రభా కూడికను మీరు ఘనంగా జరిగించారు. ఈ రెండో కూడికలో కూడా ప్రభా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరిచినందుకై వందనాలు స్తోత్రాలు ప్రభా. మీరు ఇచ్చిన వాతావరణం బట్టి కూడా నీకు వందనాలు. ఇక ముందు కూడా మంచి వాతావరణం మీరు అనుగ్రహించండి. దేవానికి స్తోత్రాలు ప్రభా. మరి ఈ కూడికి ఇంకా రావాలని ఎవరైనా ఆశపడి ఉంటే కనుక వారిని త్వరపెట్టి నడిపించండి. వారి ప్రయాణాల తోడుగా నడిపి క్షేమంగా తీసుకురండి. అలాగే ప్రభాని స్తోత్రమైన ప్రారంభ ప్రార్థనలు మీరు ఉన్నారు, పాటల ద్వారా మీరు మహింపరచబడ్డారు. తీసుకొచ్చిన దైవ సేవకుల బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. దేవా ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు. మరి నీ పక్షంగా నిలబడుతున్న నీ దాసులను ప్రభా నీ సిలువ చాటున మరుగుపరిచి మీరు మాతో మీరు మాట్లాడండి ప్రభా. నీ స్తోత్రమైన మరుగైన ఆ మాటల ప్రభా మా అందరికీ తెలియచేయండి ప్రభా. మా అందరికీ ఇనుటకు వినుబుద్ధిని కలగచేయండి. విన్న వాటిని విడిచిపెట్టగా మా హృదయం అనే పలక మీద వాటిని రాసుకుని వాటి ప్రకారంగా జీవిస్తూ నేను మహింపరిచే భాగ్యాన్ని దయచేయండి. ఇనుట వల్ల విశ్వాసం కలుగుతుందని చెబుతున్నావు కాబట్టి నీ మాటలు అందరూ కూడా విని విశ్వాసంలో బలపడి ప్రభా అయా నేను ఎంబడిస్తూ నేను మహింపరిచే భాగ్యాన్ని దయచేయండి. అలాగే సాయంకాలం జరగనున్న కూడికని జయకరంగా జరిగించండి. రేపు ప్రభా పగల జరగనున్న కూడికని కూడా జయకరంగా జరిగించండి. ఈ పరిసరలో కావలసిన ప్రతి అవసరత మీరు తీర్చాల ప్రభా. పరిచర్య చేస్తున్న బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. వాక్య పరిచర్య చేస్తున్న బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అన్ని వేళల బిడ్డలకు మీరు తోడయ్యండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రమైన ద్రవ్య విషయంలో కానీ, ఆహార విషయంలో కానీ, పరిచర్య విషయంలో కానీ ప్రభా ఎక్కడ కూడా లోటు అనేది లేకుండా అన్నీ కూడా బిడ్డలకు సమృద్ధిగా మీరు అనుగ్రహించి బలపరిచి నడిపించి వద్దెలపచ్చేమని ఈ కొడుకుని మీ చేతులకు అప్పగిస్తుండగా ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరే అధ్యక్ష వహించి నాయకుడివై నడిపించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికి వందనాలండి.